హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో తెలంగాణలోని తొలి ఎన్నికలు మరియు సంక్షేమ పథకాల గురించి ప్రీవియస్ బిట్స్ చూద్దాం. హరితహారం యొక్క రెండవ దశను తెలంగాణ ముఖ్యమంత్రి ఏ గ్రామం నుండి ప్రారంభించారు? గుండ్రాంపల్లి, నల్గొండ జిల్లా. క్రింది వాటిలో దేనిని తెలంగాణ రాష్ట్ర చేపగా ప్రకటించడం జరిగింది? ముర్రెల్. తెలంగాణ రాష్ట్రంలో ప్రారంభించిన ఆరోగ్య లక్ష్మి పథకం యొక్క ఉద్దేశం ఏమిటి? గర్భిణీ మరియు బాలింతల సంక్షేమం కోసం. ఇది టీ హబ్కు సంబంధించిన సరైన వ్యాఖ్య కాదు. ఇది పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వ సంస్థ. ఇది సరైనది కాదు. ఇది స్వతంత్ర లాభాపేక్ష లేని రిజిస్టర్ సంస్థ. నూతన ఆవిష్కరణలకు, వ్యాపార వ్యవస్థాపక నైపుణ్యాలకు పెంపొందించడం, ప్రపంచమంతటి నుండి బెస్ట్ స్టార్టప్లను హైదరాబాద్కు ఆకర్షించడం. మిషన్ కాకతీయ తన 5 ఏళ్ల కాలంలో సుమారుగా ఎన్ని చెరువులను పునరుద్ధరించడం లక్ష్యంగా పెట్టుకుంది? 46,300. తెలంగాణ పల్లె ప్రగతి ఎక్కడ నుంచి ప్రారంభమైంది? కౌడిపల్లి, మెదక్ జిల్లా. రైతు బంధు పథకం కింద తెలంగాణ రాష్ట్రంలో 180 రోజుల వరకు వడ్డీ లేకుండా రైతులకు ఎంత అప్పు వరకు వర్తిస్తుంది? 3 లక్షల రూపాయలు. టీ హబ్ అంటే ఏమిటి? తెలంగాణ ప్రభుత్వం కొత్త కంపెనీ సంస్థాపకులకు సహాయం చేసే ఒక టెక్ ఇంక్యుబేటర్. తెలంగాణ రాష్ట్ర పుష్పం తంగేడు. పేద ముస్లిం వధువులకు ఆర్థిక సహాయం చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం ప్రారంభించిన పథకం పేరు? షాదీ ముబారక్. హరితహారం కార్యక్రమం ప్రారంభించబడిన తేదీ జూలై 3, 2015. ఈ క్రింది వాటిలో తెలంగాణ రాష్ట్ర పక్షి ఏది? పాలపిట్ట. తెలంగాణ రాష్ట్ర చిహ్నాన్ని రూపొందించిన వారు ఎవరు? ఏలే లక్ష్మణ్. తెలంగాణ రాష్ట్రంలో దళిత మహిళలకు భూమి పంపిణీ పథకం కింద ఎన్ని ఎకరాల భూమి లభిస్తుంది? 3 ఎకరాలు. తెలంగాణలో దళితులకు భూ పంపిణీ పథకం ఎప్పుడు ప్రారంభించారు? 15 ఆగస్టు 2014. మహాత్మా జ్యోతిబా పూలే ఓవర్సీస్ విద్యానిధి కింద తెలంగాణలో వెనుకబడిన తరగతుల విద్యార్థులకు లభించే మొత్తం ఆర్థిక సహాయం రూపాయలలో ఎంత? 20 లక్షలు. తెలంగాణ గ్రామ జ్యోతి కార్యక్రమాన్ని ఏ కింది దానికి కొనసాగింపుగా పేర్కొంటారు? మన ఊరు మన ప్రణాళిక. తెలంగాణ ప్రభుత్వం షాదీ ముబారక్ పథకం ఎవరిని ఉద్దేశించి ప్రారంభించింది? ముస్లిం వధువుల కుటుంబాలకు.
కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్లలో అందించే రూపాయలు 51,000 సాయాన్ని 2017-18 బడ్జెట్లో తెలంగాణ ప్రభుత్వం ఎంతకు పెంచింది? రూపాయలు 75,116. కేసీఆర్ కిట్ ఎవరి కోసం ఉద్దేశించింది? నవజాత శిశువులకు. ఏ పథకాన్ని ప్రారంభిస్తూ ముఖ్యమంత్రి కేసీఆర్ కోతుల ప్రస్తావన చేశారు? హరితహారం. టిఎస్ ఐపిఎస్ఎస్లో పిఏను విస్తరించండి. Project approval. Machine Bhagiratha లక్ష్యం ఏమిటి? ప్రతి ఇంటికి నల్ల నీరు కల్పించడం. తెలంగాణ ప్రభుత్వం ఆసరా పథకం పెన్షన్ను ఎవరికి అందిస్తున్నది? వితంతువులకు, బీడీ కార్మికులకు, కల్లుగీత కార్మికులకు, వృద్ధాప్యంలో ఉన్నవారికి. యాదవుల, కూర్ముల ప్రయోజనం కొరకు తెలంగాణ ప్రభుత్వం గొర్రెలను కొని ఇచ్చే పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ పథకం కోసం ఎంత సబ్సిడీని ఇస్తుంది? 75%. 2015లో తెలంగాణకు హరితహారం పథకాన్ని ఎన్ని కోట్ల మొక్కలను నాటి పోషించడానికి ఉద్దేశించారు? 230 కోట్ల మొక్కలు. క్రింది వివరములను చదవండి. శిశు మరణాల రేట్లను తగ్గించడమే కేసీఆర్ కిట్ పథకం ఉద్దేశం. కేసీఆర్ కిట్ పథకం కింద గర్భిణీ స్త్రీలకు ఆసుపత్రులలో ప్రసవాన్ని ప్రోత్సహించడానికి గాను రూపాయలు 10,116 విత్త సహాయం చేయబడుతుంది. క్రింది ఐచ్ఛికాల నుండి సరైన జవాబులను ఎంపిక చేయండి. దీనికి ఏ మాత్రమే రైట్. శిశు మరణాల రేట్లను తగ్గించడమే కేసీఆర్ కిట్ పథకం ఉద్దేశం. తెలంగాణ ప్రజలకు రక్షిత తాగునీటిని అందుబాటులోకి తెచ్చే తెలంగాణ తాగునీటి సరఫరా ద్వారా లబ్ధి పొందేది ఎవరు? 24,000 గ్రామీణ ఆవాసాలు, 64 మున్సిపల్ పరిధులు. తెలంగాణ రాష్ట్రంలోని కుటుంబాలకు రక్షిత తాగునీటిని అందించే ఉద్దేశంతో ప్రారంభించిన మిషన్ భగీరథ పథకం ప్రకారం గ్రామీణ, పట్టణ వ్యక్తులకు ఎన్ని లీటర్ల చొప్పున నీటిని అందించాలి? గ్రామీణ వ్యక్తికి 100 లీటర్లు, పట్టణ వ్యక్తికి 150 లీటర్లు. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన టెక్స్టైల్స్ పార్కులు. 1 టెక్స్టైల్ పార్కు సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల జిల్లా. టెక్స్టైల్ పార్క్ పాశమైలారం, సంగారెడ్డి జిల్లా. టెక్స్టైల్ పార్క్ మల్కాపూర్, యాదాద్రి భువనగిరి జిల్లా.
తెలంగాణ రాష్ట్ర ఒంటరి మహిళా పెన్షన్ పథకంలో అర్హత కలిగిన ప్రతి ఒంటరి మహిళకు ఎంత మొత్తంలో పెన్షన్ చెల్లిస్తారు? నెలకు రూపాయలు 1000. కేసీఆర్ కిట్ పథకంలో ఎవరి కోసం ఉద్దేశించబడినది? గర్భవతులు, నవజాత శిశువులు. తెలంగాణ ప్రభుత్వం రైతు బంధు పథకాన్ని అమలు పరుస్తున్నది. దీనికి సంబంధించిన క్రింది వివరములను పరిశీలించండి. దీంట్లో సరైన జవాబు వెతకండి అని చెప్పారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి జూన్ 2, 2018న రైతు బంధు పథకాన్ని కరీంనగర్ జిల్లాలోని హుజురాబాద్ గ్రామంలో ప్రారంభించాడు. ఇది రాంగ్. అందరూ తెలంగాణ రైతులకు పంటకు రూపాయలు 4000 చొప్పున ఎకరానికి సంవత్సరానికి రూపాయలు 8,000 చొప్పున అందజేస్తుంది. ఇది రైట్. తెలంగాణలోని 38 లక్షలకు పైగా రైతులు ఈ పథకం వల్ల లబ్ధి పొందుతున్నారు. ఇది రాంగ్. 2018-19 సంవత్సరానికి గాను ఈ పథకం కోసం రూపాయలు 12,000 కోట్లు బడ్జెట్ను కేటాయించారు. ఇది రైట్. వనబంధు కళ్యాణ యోజనకు సంబంధించి ఈ క్రింది అంశాలను పరిశీలించండి. గిరిజన ప్రాంతాల్లో గుణాత్మక జీవనాన్ని మెరుగుపరచడానికి ఉద్దేశించారు. ఇది రైటే. గిరిజన బాలికలకు ఆర్థిక సహాయం అందించడానికి ఉద్దేశించారు. ఇది రాంగ్. గిరిజన సంస్కృతి వారసత్వాన్ని పరిరక్షించే ఉద్దేశం. ఇది రైట్. గిరిజన కుటుంబాలకు గుణాత్మక సుస్థిర ఉపాధిని కల్పించే ఉద్దేశం. ఇది రైట్. గుణాత్మకతపై కేంద్రీకరించి మౌలిక సదుపాయాల్లోని అంతరాయాలను పూరించడం. ఇది కూడా రైట్. క్రింది వాటిలో కేసీఆర్ కిట్ పథకపు ప్రధాన ఉద్దేశాలు ఏవి? రాష్ట్రంలో సంస్థాగత కాన్పులను ప్రోత్సహించడం, జననాలను ప్రోత్సహించడం, శిశు మరణాల రేట్లను, ప్రసూతి మరణాల రేట్లను తగ్గించడం. ఇందులో ఇది లేదు. A and C right. క్రింది వాటిలో మిషన్ భగీరథ ప్రధాన ఉద్దేశం ఏది? పాఠశాల విద్యార్థులకు 1000 వసతి గృహాలు నిర్మించడం కాదు. 10 లక్షల ఎకరాలకు సాగునీరు అందించడం పైపుల ద్వారా రక్షిత మంచి నీటిని అందించడం. ఇది రైట్. యువతకు 1,00,000 ఉద్యోగాలు కల్పించడం. మంచి నీరు మాత్రమే రైట్. చిన్నపిల్లల అక్రమ రవాణాను, బాల కార్మిక వ్యవస్థను నిరోధించడానికి తెలంగాణ ప్రభుత్వం ఏ ప్రత్యేక కార్యక్రమాన్ని ఆరంభించింది? ముస్కాన్. తెలంగాణ రాష్ట్రంలో మిషన్ కాకతీయ దేనిలో అంతర్భాగంగా ఉంది? చిన్న తరహా సాగునీటి రంగం.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ స్వచ్ఛ భారత్కు సంబంధించి తన ఫిబ్రవరి 26, 2017 నాటి మన్ కీ బాత్ ప్రసంగంలో ఒక తెలంగాణ గ్రామాన్ని పేర్కొనడంతో ఆ గ్రామం జాతీయ వార్తల్లోకి ఎక్కింది. ఆ గ్రామం పేరేమిటి? గంగదేవిపల్లి. తెలంగాణ ప్రభుత్వ సద్దిమూట పథకాన్ని ఎవరు ప్రారంభించారు? T Harish Rao. She team విభాగానికి అధిపతి ఎవరు? స్వాతి లక్రా. తెలంగాణ ప్రభుత్వం 5 రూపాయల భోజన పథకాన్ని ఈ క్రింది వారిలో ఎవరి సహకారంతో ప్రారంభించారు? హరే కృష్ణ ఫౌండేషన్. తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన మిషన్ కాకతీయ ప్రోగ్రాంను ఈ విధంగా కూడా పిలుస్తారు. మన ఊరు మన చెరువు. తెలంగాణ శాసనసభ తొలి స్పీకర్ ఎవరు? మధుసూదనచారి. టీ హబ్కు సంబంధం లేనిది ఏది? ఇది రాజేంద్రనగర్లో ఉన్న కేంద్ర ప్రభుత్వ సంస్థ. సంబంధం ఉన్నవి: ప్రైవేటు, ప్రజా సంస్థల భాగస్వామ్యంలో తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. పారిశ్రామిక విధాన ప్రోత్సాహానికి ఏర్పాటు చేయబడింది. విద్యావేత్తలు, పెట్టుబడిదారులు, సలహాదారులు, పారిశ్రామికవేత్తలకై వేదికను ఏర్పాటు చేశారు. క్రింది తెలంగాణ గ్రామాల్లో మొదటిసారిగా ముఖ్యమంత్రి 2 పడకల గదులు ఇళ్లను ఎక్కడ ప్రారంభించారు? ఎర్రవల్లి. తెలంగాణ ప్రభుత్వం గ్రామాల్లోని చెరువుల పూడికతీత పునరుద్ధరణకు ప్రారంభించిన వినూత్న కార్యక్రమం ఏది? మిషన్ కాకతీయ. మిషన్ భగీరథ పథకం ఉద్దేశం ఏమిటి? ప్రతి ఇంటికి సురక్షిత మంచి నీటిని అందించడం. టీఎస్ ఐపాస్ దేనికి సంబంధించినది? తెలంగాణలో పరిశ్రమలు పెట్టడానికి అనుమతులివ్వడం. 2014లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆసరా సంక్షేమ పథకం ఉద్దేశం ఏమిటి? వితంతువులు, వృద్ధులు మొదలైన పేద అణగారిన వర్గాల వారికి పింఛన్ పథకం. క్రింది అంశాలను పరిశీలించండి. రాష్ట్రంలోని గొర్రెల పెంపక కుటుంబాలకు సబ్సిడీపై గొర్రెలను పంపిణీ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం ఒక నూతన పథకాన్ని ప్రారంభించింది. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ పథకాన్ని కామారెడ్డి జిల్లాలోని సదాశివనగర్ గ్రామంలో ప్రారంభించారు. ఇది కాదు. గొర్రెలకు వైద్య చికిత్స కోసం ప్రత్యేక టోల్ ఫ్రీ హెల్ప్ లైన్ సంఖ్య 2014 సృష్టించబడింది. ఇది కూడా కాదు. తల్లి మరియు శిశువుల ఆరోగ్యాన్ని, శ్రేయస్సును లక్ష్యంగా పెట్టుకొని శిశు మరణాల రేటును తగ్గించేటట్లుగా సంస్థాగతంగా ఆసుపత్రులలో ప్రసవాలను ప్రోత్సహించేటట్లుగా తెలంగాణ ప్రభుత్వం ఒక పథకాన్ని ప్రారంభించింది. దాని పేరు ఏమిటి? కేసీఆర్ కిట్.
తెలంగాణ ప్రభుత్వపు పశువుల పథకం గురించి క్రింది అంశాలను పరిశీలించండి. వీటిలో సరైన జవాబును గుర్తించండి. తెలంగాణ ప్రభుత్వం పాడి రైతుల కొరకు సబ్సిడీతో కూడిన పశువుల పథకాన్ని ప్రకటించింది. 50% సబ్సిడీతో దాదాపు 2 లక్షల పాడి రైతులకు ఒక్కొక్కరికి ఒక్కొక్క గేదెను పంపిణీ చేస్తారు. షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగల పాడి రైతులకు 90% సబ్సిడీని ఇస్తారు. ఇది రాంగ్. రైతులకు మొట్టమొదటిసారిగా 24 గంటల విద్యుత్తును ఇచ్చిన రాష్ట్రం తెలంగాణ. తెలంగాణ రాష్ట్ర అధికారిక క్రీడ కబడ్డీ. కేసీఆర్ కిట్ పథకంలో ఉన్న వస్తువులు కింది వాటిలో ఏవి? వీటిలో సరైన జవాబు నవజాత శిశువు పరుపు, శిశువు మచ్చర్దాన్, శిశువు నూనె, శిశువు కాస్మెటిక్ క్రీమ్ ఇది లేదు. కాకపోతే బేబీ క్రీమ్ ఇస్తారు, కాస్మెటిక్ క్రీమ్ అనేది లేదు. మిషన్ భగీరథకు సంబంధించిన క్రింది అంశాలను పరిగణించండి. వీటిలో సరైన జవాబును ఎంచుకోమని చెప్పారు. గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాలలో ఈ పథకం ద్వారా ప్రతిరోజు తలా 100 లీటర్ల తాగునీటిని అందించాలని ఉద్దేశించారు. పట్టణ ప్రాంతాల్లో ఇది వచ్చేసి 150 లీటర్లు, గ్రామీణ ప్రాంతాల్లో 100 లీటర్లు. కాబట్టి ఫస్ట్ వన్ రాంగ్. కృష్ణ గోదావరి నదుల నుండి నీటిని సేకరించి శుద్ధి చేసి ఈ పథకం తాగునీరు అందిస్తుంది. ఇది రైట్. TDWSCL కు vice chairman V Prashanth Reddy MLA. Telangana ప్రభుత్వపు ఆసరా పెన్షన్ పథకం గైడ్లైన్స్లో పెన్షన్ పొందడానికి ఏది ఒక అర్హత కాదు? వయస్సు పరిమితం లేకుండా అందరూ వితంతువులు, 50 సంవత్సరాలకు పైబడిన అనాథ చేనేతకారులు, వికలాంగులు 40% వైకల్యం ఉండి 18 కంటే ఎక్కువ వయసు కలిగిన వారు, 50 సంవత్సరాలకు పైబడిన అనాథ వ్యవసాయ కూలీలు. ఇది లేదు. జతపరచుట. తెలంగాణ ప్రభుత్వం ఆసరా పింఛను కోసం పెట్టిన అర్హత వయస్సును వివిధ వర్గాలతో జతపరచండి. వృద్ధులు 65 సంవత్సరాలు, వితంతువులు 18 సంవత్సరాలు, వికలాంగులు వయస్సుతో నిమిత్తం లేదు, నేత కార్మికులు 50 సంవత్సరాలు.
తెలంగాణ ప్రభుత్వం 2015లో టీఎస్ ఐపాస్ పేరుతో ఒక నూతన పారిశ్రామిక విధానాన్ని ప్రవేశపెట్టింది. ఇది వాటిలో ఒకటి దాని లక్షణం కాదు. ప్రతి స్థాయిలో సమగ్ర పర్యావరణ అనుమతులు పొందేందుకు పద్ధతులు ఏర్పాటు, ఇది కాదు. అప్లికేషన్ ప్రక్రియ జాప్యం చేస్తున్న అధికారులను శిక్షించే చర్యలు చేపట్టడం. సింగిల్ విండో క్లియరెన్స్ వ్యవస్థ ఏర్పాటు. మెగా ప్రాజెక్టులకు 2 వారాల విడిదితో క్లియరెన్స్లు ఇవ్వడం. కేసీఆర్ కిట్లో కింది వాటిలో ఏ ఐటెం భాగం కాదు? తల్లి పిల్లలకు కొత్త పరుపు ఓన్లీ శిశువుకు మాత్రమే ఉంటుంది. ఇది తల్లికి పిల్లలకి ఇద్దరికి అని చెప్పారు కాబట్టి ఇది రాంగ్. బేబీ ఆయిల్, తల్లికి చీరలు, బేబీ మచ్చర్ దాన్. టిఎస్ఐ పాస్కు కింది వివరాలను పరిశీలించండి. పరిశ్రమల ఏర్పాటు నిర్వర్తనాలకు సంబంధించిన అన్ని శాఖలను టిఎస్ఐ పాస్ పరిధిలోకి తెచ్చారు. ఇందులో మనకు సరైన జవాబును ఎంచుకోమని చెప్పారు. సో ఫస్ట్ వన్ రైట్. తర్వాత ఆమోదాల కాల వ్యవధి ప్రతి దానికి 10 రోజుల నుండి గరిష్టంగా 60 రోజుల వరకు ఉంటుంది. ఇది రాంగ్. రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో దరఖాస్తులను పూర్వ పరిశీలన చేసి ఔత్సాహికులు క్రమబద్ధంగా దరఖాస్తులు చేసుకునే విధంగా వివిధ శాఖలలో ఫైళ్ల ప్రక్రియలో జాప్యం లేకుండా ఉండే విధంగా సహాయం చేస్తారు. దరఖాస్తు అందిన 3 రోజుల లోపు ఒకే ఒక్కసారి అవసరమైన సమాచారాన్ని, అదనపు సమాచారం లేదా తగినంతగా లేని సమాచారాన్ని యుక్తమైన అధికారులు కోరేలా తప్పనిసరి చేయడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం 2014-15లో రైతుల రుణమాఫీ పథకాన్ని ప్రతి వ్యవసాయదారు కుటుంబానికి ఎంత పంట రుణాన్ని మాఫీ చేయడానికి అమలు పరిచింది? రూపాయలు 1 లక్ష. తెలంగాణ శాసనసభ షెడ్యూల్ తెగలకు మరియు వెనుకబడిన వర్గాల్లో ముస్లిం జాతులకు చెందిన బీసీఈ కేటగిరీ రిజర్వేషన్ పెంచుతూ ఒక బిల్లును ఆమోదించింది. ఈ పెంచిన రిజర్వేషన్లు షెడ్యూల్ తెగలకు 6% నుంచి 10%కి, బీసీఈ కేటగిరీకి 4% నుండి 12%కి పెంచింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆవిష్కరణల సంస్థ అయినటువంటి టీ హబ్ను ఎక్కడ ఏర్పాటు చేసింది? ట్రిపుల్ IT ప్రాంగణం, గచ్చిబౌలి, హైదరాబాద్. జతపరచుట: మిషన్ కాకతీయ తెలంగాణ చెరువుల పునరుద్ధరీకరణకు మరియు అభివృద్ధికి, మిషన్ భగీరథ తెలంగాణ ప్రజలకు సురక్షిత మంచినీటి సరఫరా కోసం, టిఎస్ ఐపాస్ తెలంగాణ రాష్ట్ర పారిశ్రామిక విధానం కోసం, ఆరోగ్య లక్ష్మి గర్భస్థ స్త్రీలకు పోషక ఆహారం మరియు ఆరోగ్య రక్షణ కల్పించుట కొరకు.
తెలంగాణ గ్రామజ్యోతి పథకం ప్రధాన లక్ష్యం ఏమిటి? తెలంగాణ రాష్ట్రంలోని అన్ని గ్రామాలకు విద్యుత్ శక్తి సదుపాయాన్ని అందించడం, తెలంగాణ రాష్ట్రంలోని గ్రామీణ ప్రాంతాల్లో మహిళలు సాధికారత సాధించేలా చేయడం, తెలంగాణ రాష్ట్రంలోని గ్రామీణ ప్రాంతాల్లో కీలక రంగంలో అత్యుత్తమ వ్యూహాల తయారీ ద్వారా సేవలను మెరుగుపరచడం. ఇది రైట్. తెలంగాణ రాష్ట్రంలోని బాలికలకు, తల్లులకు ఆరోగ్య సంరక్షణ సదుపాయాలు అందించడం, ఇది కాదు. తెలంగాణలోని గజ్వేల్ దగ్గరలో గల కొమటిబండ గ్రామం ఏ కారణం వల్ల ఇటీవల వార్తల్లో ప్రాచుర్యం పొందింది? మిషన్ భగీరథ పథకాన్ని ప్రధానమంత్రి ఈ గ్రామంలో ప్రారంభించారు. తెలంగాణ రాష్ట్ర ఆరోగ్య లక్ష్మి పథకంపై క్రింది అంశాలను పరిశీలించండి. ఇందులో సరైన జవాబు ఎంచుకోమని అడిగారు. ఈ పథకాన్ని జూన్ 2, 2015 నాడు ప్రారంభించాడు. ఇది రాంగ్. గర్భవతి మరియు పాలిచ్చే మహిళల పోషక స్థాయిని మెరుగుపరచడానికి ఈ పథకం ఉద్దేశించబడింది. 6 సంవత్సరాల కంటే తక్కువ వయసు పిల్లల్లో పోషకాహార లోపాన్ని తగ్గించడాన్ని ఈ పథకం లక్ష్యంగా పెట్టుకుంది. బి మరియు సి రైట్.